మరొక చిన్న చిరువాక్యాన్ని గుర్తు చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనం. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచూ ఉండెను. ఆ పట్టణము కొరకు ఎదురు చూచుచుండెను. ఆ పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడట అబ్రహాము. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం, ఆ పరలోక పట్టణం. దేవుణ్ణి నమ్ముకుని కేవలం భూలోకములో ఉన్న ఈ భూమి, ఆ ఆస్తి, ఈ ఈ అవసరత, ఈ పలుకుబడి, ఈ పేరు, ఈ పదవి అంటూ ఉండకూడదండి. వీటికి మించిన ఒక అద్భుతమైన విశ్వాసము మనకున్నది. పునాదులు గల పట్టణం పరలోకం. ఈ లోకము నాకు శాశ్వతము కాదు. ఈ లోకములో యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నవారు ఆ పరలోకములో ప్రవేశిస్తారు. దేవునిని ఆశ్రయించి విశ్వాసములో నడుచుకుంటున్న వారు ఆ పట్టణము కొరకు ఎదురు చూస్తారు. ఈ భూమి మీద ఏదో సంపాదించుకున్నాం, ఏదో కూర్చుకున్నాం, ఏదో మనకు ఉన్నది, ఏదో మనం సంపాదించుకున్నా అనుకున్న దానితో మనము సరిపెట్టుకొనక మన అంతిమ యాత్ర ఈ భూమి మీద అయిన తర్వాత ఆ పునాదులు గల పట్టణంలో మనము ప్రవేశించాలి. అదే ప్రభు మన కొరకు కట్టిన బంగారు పట్టణం. మరణము లేదు, దుఃఖము లేదు, వ్యాధులు లేవు, బాధలు లేదు, ఆకలి లేదు, బాధ లేదు, దుఃఖము లేదు, ఎడబాటు లేదు. యేసుక్రీస్తే దీపకాంతి అయి ఆ పరలోకములో ఆయన ప్రకాశిస్తున్న ఆ పట్టణములో మనం ఉండటం ఎంత మహాభాగ్యం. అబ్రహాము ఆ పట్టణం కొరకు ఎదురు చూశాడు. దాని కొరకు ఆయన ఆయన నమ్ముకున్నాడు. ఆ పరలోక భాగ్యానికి వారసుడయ్యాడు. ఆయన మనకి సందేశాన్ని ఇస్తున్నాడు. ఆ పట్టణము కొరకు నేను ఎదురు చూశాను, నాకిచ్చిన ఆ పట్టణమే మీకును యేసయ్య ఇస్తాడు. మీరు విశ్వాసం ఉంచండి, ప్రభుని నమ్మండి, పరలోక రాజ్యానికి రండి అని అబ్రహాము మనకు ఒక పిలుపునిస్తున్నాడు. అట్టి పిలుపులో మీరు నేను అందరము పాలు పంపులు పొందుదుముగాక. ఆమేన్. God bless you.